హాయ్ అండి, ఈ రోజు మన మిద్దె తోటలో మళ్ళీ కొంచెం హార్వెస్ట్ ఉంది, తెంపేసుకుందాం. కాకరకాయలు అయితే మళ్ళీ రెడీ అయినాయండి. లాంగ్ కాకరకాయలు అయితే కొన్ని రెడీ అయినాయి. మొన్న హార్వెస్ట్ చేసుకున్నాం కదా, మళ్ళీ చూడండి ఎంత మంచిగా వచ్చిందో కాకరకాయ, సూపర్ వచ్చింది చూడండి. ఇప్పుడు పర్ఫెక్ట్ గా రెడీ అయింది అనమాట. చూడండి ఎంత గ్రీన్ గా ఎంత ఫ్రెష్గా ఉందో కాకరకాయ, సూపర్ ఉంది చూడండి. ఇక్కడ కూడా ఉంది చూడండి ఇంకో కాకరకాయ, చూస్తారు కదా. ఇంచుమించు బీరకాయ అంతా పొడుగ్గా మంచిగా వస్తున్నాయి అన్నమాట. ఇదొకటి ఇట్లా క్రాస్ అయిపోయింది. ఇక్కడ ఒకటి ఉందండి. ఇది చిన్నగా ఉంది, ఇంతకే ఆగిపోయింది. ఇది ఒకటి తెంపుదాం. ఇవన్నీ ఒకటేసారి కట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ అన్ని ఒకటేసారి మంచిగా హీల్డ్ వస్తుంది అనమాట. పూత స్టార్ట్ అవుతుంది, పిందెలు స్టార్ట్ అవుతాయి. మళ్ళీ మనకు నెక్స్ట్ హార్వెస్ట్ కు మళ్ళీ రెండు అంటే ఇంకొక వారం 15 రోజుల వరకు మళ్ళీ అన్నీ ఒకటేసారి వస్తాయి. అంటే మనకి ఇంట్లోకి ఎన్ని పడతాయో అన్ని ఒకటేసారి వస్తాయి, లేకపోతే ఒకటి రెండు వస్తాయి అనమాట. చూడండి చూడండి లాంగ్ కాకరకాయలు అయితే ఇన్ని వచ్చినాయి. ఇప్పుడు కొన్ని అక్కడక్కడ చిన్న కాకరకాయలు ఉన్నాయి, అంటే మరీ చిన్న ఏం కాదండి, ఇది నాటు రకం అనమాట. చూడండి ఇక్కడ ఇక్కడ కూడా లాంగ్ వచ్చింది చూడండి. నేను ఇక్కడ చూడలేదు, ఇక్కడ దాకా వచ్చింది తీగ అయితే ఇక్కడ వరకు వచ్చింది చూడండి. చూడండి ఇక్కడ ఉంది ఒకటి చూడండి. అమ్మో కాకరకాయలు అయితే లేవనుకున్నా, కానీ బాగానే వస్తున్నాయి చూడండి. కొన్నే ఉన్నాయి అనుకున్నా నేను, మంచిగా మనకు సరిపోని కాకరకాయలు అయితే వస్తున్నాయి మన ఇంటి పూర్తికి. ఇక్కడ చూడండి ఎన్ని కాకరకాయలు వచ్చినాయో చూస్తారు కదా. మంచిగా హాఫ్ కేజీ అన్ని కాకరకాయలు అయితే వచ్చినాయండి. చాలా హ్యాపీ ఉంది. నేనైతే ఈ పొడవే ఉన్నాయి అనుకొని వచ్చిన, కాకపోతే చిన్నవి కూడా మంచిగా అయినాయి చూడండి. అంటే ముందు హార్వెస్ట్ చేసినప్పుడు చిన్న చిన్నగా ఉండే, ఇప్పుడు మంచిగా రెడీ అయినాయి. మంచిగా మన ఇంటికి పూర్తికి సరిపోని కాకరకాయలు అయితే వచ్చినాయి. ఇప్పుడు మనం ఇంకా మిగతా అయితే కట్ చేసుకుందాం రండి. ఇక్కడ రెండు ఉన్నాయండి, కట్ చేద్దాం.
మనము మిద్దె మీదకి వచ్చినప్పుడు ఏమున్నాయి ఏం లేవు అనుకుంటూ ఏం తెంపాలి అనుకుంటూ వస్తాము. వచ్చిన తర్వాత ఎంత మంచిగా వస్తాయి చూడండి కూరగాయలు. ఇక్కడ కూడా చిట్టి కాకరకాయలు ఉన్నాయండి, అడవి కాకరకాయలు కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ దొండకాయలు కాకరకాయలు అన్నీ కలిసిపోయినాయి. ఇక్కడ రెండు ఉన్నాయి, కట్ చేద్దాం. ఇక్కడ చూడండి రెండు ఉన్నాయి అడవి కాకరకాయలు. చూస్తారు కదా, మన బుట్ట అయితే నిండిపోయింది. కాకరకాయలు అయితే మంచిగా వస్తున్నాయి. ఇక్కడ దొండకాయలు కనిపిస్తున్నాయి కదా, అట్లే కట్ చేద్దామండి. కొన్ని ఉన్నాయి, ఇంకా చాలా హార్వెస్ట్ ఉందండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి. దొండకాయలు కట్ చేసుకున్నాక మిగతా కూరగాయలు అయితే కట్ చేసుకుందాం. ఇవి గుత్తి బీర, ఇవి ఎండిపోయినాక విత్తనాలు తీసుకుందామని అట్లనే పెట్టిన. ఈడొకటి ఉంది, ఇక్కడ ఇప్పటిదాకా చూపించాను కదా. ఇవి ముందే మనకు కనిపించవు దొండకాయలు, ఇందులో ఈ తీగలన్నీ అల్లుకున్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి, చూడండి, ఇగో ఇట్లా పండు అయిపోతాయి అన్నమాట. చూడకపోతే ఇట్లా పండు అయిపోతాయి. ఇక్కడ ఉన్నాయి చూడండి.
చూడండి, హాఫ్ కేజీ అన్న అయితే దొండకాయలు అయితే వచ్చినాయి. ఇవి వదిలేసి అట్లనే వేస్ట్ అయిపోతుండే కదా, మనకు ఒక రోజు కర్రీకి సరిపోతాయి. ఒక రోజు కాకరకాయ, ఒక రోజేమో దొండకాయలు. ఇంకా మిగతా హార్వెస్ట్ కూడా ఉందండి, కట్ చేసుకుందాం పదండి. ఇక్కడ పాయల కూర ఉందండి. ఇవి నేను విత్తనాలు వేసుకున్న పాయల కూర, అదంతా అది మొలిచింది కాదు. తీసేసుకుందాం తీసేసుకుందాం అనుకునేసరికి ఇగో చూడండి రెడీ అయిపోయింది. అక్కడక్కడ పూత కూడా స్టార్ట్ అయింది, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందండి. ఇది మొత్తం తీసేసుకుందాం. ఇవి దగ్గర దగ్గర ఉంది కదా, మనం కట్ చేసుకుంటే కూడా మంచిగా రాదు. ఇవి విత్తనాలతో వేసుకున్నా కాబట్టి ఇక మొత్తం తీసేసుకోవాలి. అదంతలా అదే మొలిస్తేనేమో స్ట్రాంగ్ ఉంటది దంటు, అంటే కాండం స్ట్రాంగ్ ఉండి మనం కట్ చేసుకుంటే మళ్ళీ చిగుర్లు వస్తాయి అనమాట. ఇవి దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి ఇగో చూడండి ఇట్లా కట్ చేసుకోవాలి. ఎంత బాగుందో. కర్రీ చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఎండాకాలం కదా, మంచి చలువ చేస్తుంది అనమాట పాయల కూర. ఎంత వస్తుందో చూడండి. నేను ఇంట్లో విత్తనాలు ఉంటే కొన్ని వేసుకున్నా. ఈ విత్తనాలు మనము మట్టిలో కలిపి వేసుకోవాలండి, అట్లనే వేసుకోవద్దు, ఒక్క దగ్గర పడతాయి. ఎప్పుడే కానీ ఇట్లా తోటకూర విత్తనాలే కానీ పాయల కూర విత్తనాలే కానీ మనం కొంచెం ఇసుక తీసుకొని మట్టి, అంటే ఇందులోంచి కొంచెం మట్టి తీసుకొని కొన్ని విత్తనాలు మట్టిలో కలిపి ఇట్లా కలిపి ఇట్లా చల్లుకోవాలి. చల్లుకుంటే కొంచెం దూరం దూరంగా పడతాయి, లేకుంటే ఒక్క దగ్గరనే పడిపోతాయి అన్నమాట. ఎంత బాగుందో చూడండి, ఆకు సూపర్ ఉంది. మొత్తం తీసేసుకుందాం కుండీలోంచి. చూడండి పాయల కూర ఎంత మంచిగా వచ్చిందో, లేతగా సూపర్ వచ్చింది చూడండి. హ్యాపీ ఉంది నాకైతే. చూస్తారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇగో ఎంత పెద్ద కట్ట అంత వచ్చింది. చూస్తారు కదా ఆకుకూరలు ఎంత బాగున్నాయో. ఇంకో కుండీలో కూడా ఉందండి పాయల కూర, కట్ చేసుకుందాం రండి. ఇక్కడ కూడా ఉంది. ఈ కుండీలో కూడా నేను నా విత్తనాలు వేసుకున్నా, మొలిచింది చూడండి. ఇది కొంచెం లావు ఉన్నది, ఇట్లా కట్ చేస్తా మళ్ళీ వచ్చేస్తుంది. ఇది కొంచెం ఇట్లా కట్ చేద్దాం, అంటే మొత్తం తీసేయాల్సిన అవసరం లేదు. కొంచెం దూరం దూరమే ఉన్నాయి కాబట్టి మనం ఇట్లా మధ్యలో కట్ చేసుకుంటే మళ్ళీ వస్తుంది అనమాట.
చూడండి ఇంత పాయలకూర, ఇది కలిపి ఒక బుట్టి నిండి వచ్చింది చూడండి. మనం ఇది కర్రీ చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, ఇష్టం ఉంటే 2 సార్లు పప్పులో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి, కట్ చేద్దాం. చూడండి ఎంత బాగుందో లేతగా. ఇవి ఉల్లిపాయలు ఇంట్లో ఉంటే మొలకెత్తినాయి, కొన్నేమో మురిగిపోయినట్టుండే. చూద్దాం పెట్టి చూద్దాం అన్నయ్య అని పెట్టేసినానండి. మంచిగా ఆకు వస్తుంది చూడండి. ఈ ఆకుకూర కట్ చేద్దాం, పాలకూర కట్ చేద్దామండి. ఇగో ఇట్లనే కట్ చేస్తా, ఒకటొకటి కట్ చేస్తే లేట్ అవుతుంది. ఇక్కడ విడివిడి ఉన్నాయి, ఇట్లా కట్ చేద్దాం. అన్నీ ఈక్వల్గా ఉంటే కట్ చేయడానికి వస్తుంది. ఒకటి చిన్న ఒకటి పెద్దగా ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి రెడ్ బెండ మొక్కలు మంచిగా ఇప్పుడు సక్సెస్ అయినాయి చూడండి. ఎన్నో రోజులు అవుతుందండి విత్తనాలు వేసి, అంటే వేసి ఇంచుమించు 20 డేస్కి ఎక్కువనే అవుతుంది, 30 డేస్ ఎక్కువనే అవుతుంది. అందులోనే ఉండి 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 ఇప్పుడు ఇప్పుడు పైకి వచ్చేసినాయి. ఇక్కడ వాటర్ పోసినప్పుడు ఫోర్స్గా పోస్తే కూడా మొక్కలు అడ్డం పడిపోతాయి, చూసుకోవాలి. చంటి పిల్లల లెక్క కాపాడుకోవాలి. కొంచెం పెద్దగా అయితే ఇంకా వాటర్ ఎట్లా పోసినా ఏం కాదు, కానీ చిన్నగా ఉన్నప్పుడు మాత్రం జాగ్రత్తగా పోసుకోవాలి. ఇక్కడ కూడా ఉంది చూడండి ఆకుకూర, పాలకూర.
ఇక్కడ చూడండి శామకూర అయితే నేను 2 సార్లు కట్ చేసుకున్నా. మళ్ళా కట్ చేసిన కొద్దీ లేతగా మంచిగా చిగుర్లతోటి గ్రీన్ గా సూపర్ వస్తుందండి. ఇది మూడోసారి అండి హార్వెస్ట్. చూడండి శామకూర ఎంత బాగా వస్తుందో, మంచిగా వస్తుంది. కట్ చేద్దాం. ఇదైతే నేనైతే ఒకరోజు పప్పు చేసిన, ఒకరోజు అన్ని కూరల్లో కలిపి వండిన. కొంచెం జిగురుగా ఉంటుందండి, పర్లేదు, మనం తినొచ్చు, చట్నీ లెక్క చేసుకొని తినొచ్చు. ఎందుకంటే ఇప్పుడు శామగడ్డలు అంటే జిగురే కదా, కొంచెం జిగురు అనిపిస్తుంది, కాకపోతే హెల్త్కి మంచిదన్నమాట. అన్నిట్లో కలిపి వండుకోవచ్చు, లేకపోతే అంత నచ్చలేదు అనుకుంటే చట్నీ చేసుకుంటుంది. మనం గోంగూర చట్నీ ఎట్లయితే కొంచెం జిగురు జిగురు ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. చట్నీ చేసుకుంటే చట్నీ చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. పప్పులో వేసుకుంటే కూడా మంచిగా ఉంటుంది. ఎటు తిరిగి మనం ఆకుకూరలు అయితే తినాలన్నమాట. చూస్తారు కదా మన గార్డెన్లో కొన్ని అయినా కూడా వారానికి 2 సార్లు అయితే తింటున్నాము. ఇంకా రెడ్ తోటకూర, గ్రీన్ తోటకూర ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు నేను ఎన్ని కట్ చేసుకున్నా, పాలకూర, పాయల కూర, శామకూర 3 కట్ చేసుకుంటున్నా. ఇంకా గ్రీన్ తోటకూర కూడా ఉందండి, అది కూడా కట్ చేద్దాం. మనం ఇట్లా ఆకు కట్ చేసుకుంటే కింద మరి దుంప ఊరుతుందో ఊరదో తెలియదు. ఆల్రెడీ ఊరింది ఇది, ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు తీసేసుకోవాలి. కొంచెం గ్రీన్ తోటకూర ఉందండి, కట్ చేద్దాం రండి. ఇవన్నీ కలిపి మనము ఒకరోజు ఆకుకూర వండుకోవచ్చు. ఇక్కడ కొంచెం చూడండి, ఆకుకూరలు అయితే పాయల కూర, గ్రీన్ తోటకూర, మళ్ళీ శామకూర, పాలకూర అయితే కట్ చేసుకున్నాము. ఇక్కడ రెడ్ తోటకూర ఉందండి, నేను లేదనుకున్నా, మంచిగా రెడీ అయింది. అక్కడ సైడ్ చూస్తే చిన్న చిన్నగా ఉండే, రెడీ కాలేదనిపించింది. ఇక్కడ చూస్తే రెడీ అయిపోయింది చూడండి. ఇది కట్ చేద్దాం, రెడీ అయిన అయితే కట్ చేద్దాం, లేకపోతే పూత స్టార్ట్ అవుతుంది. ఇంకా చూడండి, ఇంకో ఇంట్లో కూడా ఉంది. ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా ఉన్నాయి, మొన్న కూడా కట్ చేయలేదు. అంటే ఇది పూత వచ్చిందండి, వదిలేద్దాం, విత్తనాల కన్నా అవుతుంది.
ఇక్కడ మిరప మొక్క అసలు ముడత ముడత ఉండేనండి. నేను నారంతా తీసి పడేసానండి. నేను అనవసరంగా పడేసిన అనిపిస్తుంది. ఈ ఈ ఈ విత్తనం ఈ నారు ఒకటి ఉండిపోయిందనమాట. చూద్దామని అట్లనే ఉంచిన. ఇది మళ్ళీ ఇట్లా మంచిగా ముడత పోయి ఇట్లా పూత వస్తుందని నేను అనుకోలేదనమాట. అనవసరంగా నారు మంచిగా పెరిగి ఉండే ముడుతుంది, ఇక మళ్ళీ సక్సెస్ కాదని చెప్పి తీసి అంతా పడేసిన. ఎంత క్యూట్గా వస్తుందో చూడండి, సూపర్ వస్తుంది. నయ్యం ఇదన్నా మంచిగా బ్రతికితే బాగుండే. ఎంత ముద్దు ముద్దుగా వస్తుందో మొక్క, క్యూట్గా మంచిగా అనిపిస్తుంది చూడండి. ఇక పూత కాత అయితే స్టార్ట్ అయింది. అంటే నారే ముడత ఉంటే ఇంకా చెట్టు సక్సెస్ కాదేమని చెప్పేసి నారంతా తీసి పడేసినానండి. ఇప్పుడు అనిపిస్తుంది అనవసరంగా పడేసినాని. ఈడ ఒక్క మొక్క ఉందండి, కట్ చేద్దాం చూడండి. మళ్ళీ వంకాయలు అయితే చూడండి, ఇగో వంకాయలు ఎట్లున్నాయో రెడీగా ఇగో చూస్తారు కదా. కానీ ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసుకోనండి. అయితే ఇప్పుడు నేను నెక్స్ట్ హార్వెస్ట్ చేసుకుంటా, రేపు చేసుకుంటా హార్వెస్ట్. ఇవి ఇప్పటికే వీడియో ఎక్కువైంది. ఇప్పుడు నేను కొంచెం మజ్జిగ ఉందండి, మజ్జిగ మొక్కలకి ఇద్దాము. ఇంట్లో మజ్జిగ ఉంది, ఆ మజ్జిగ అయితే ఇప్పుడు ఎండాకాలంలో మొక్కలకి ఇస్తే మొక్కలు అయితే మంచిగా హెల్తీగా ఉంటాయి. మజ్జిగలో మంచి బ్యాక్టీరియాలు ఉంటాయి. మనం మొక్క మొదట్లో పోసినా, మొక్కకు స్ప్రే చేసినా మంచిదన్నమాట. ఎండాకాలంలో మంచిగా మొక్క హెల్తీగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు మజ్జిగ ఉంది, అది మొత్తం మొక్కలకంతా మొక్క మొదట్లో పోసుకుందాం పదండి. ఇంట్లో తయారు చేసుకున్న మజ్జిగ అన్నమాట. ఈ మజ్జిగ నేను ఇప్పుడు చల్లకవంతో చిలికినానండి. చిలికి ఇక్కడ తీసుకొని వచ్చిన. ఇప్పుడు మనము ఈ మజ్జిగ ఇప్పుడు ఇంచుమించు ఒక 5 లీటర్ల అంత మజ్జిగ ఉంది కదా, ఇది మనము ఇగో ఈ డ్రమ్లో పోసుకుందాం, ఈ వాటర్లో పోసుకుందాం. ఇగో ఈ వాటర్ పోసుకొని మొక్క మొదట్లో ఇద్దాం. ఇట్లా మొక్కలకి ఏదో ఒకటి మన ఇంట్లో రెడీ అయింది అయితే ఇస్తుండాలన్నమాట. కొన్ని రోజులు బియ్యం కడిగిన నీళ్ళు, కొన్ని రోజులు ఉల్లిపాయ పొట్టు. ఇక చూడండి ఉల్లిపాయ పొట్టు కూడా ఇక్కడ రెడీ అయిపోయింది చూడండి, చూస్తారు కదా ఉల్లిపాయ పొట్టు. ఇప్పుడు ఇది ఇచ్చిన కదా, తర్వాత ఉల్లిపాయ పొట్టు ఇస్తా. ఇగో ఇంట్లోనే ఉండిపోయింది, నేను తీయడానికి కూడా వీలు కాలే. ఇది వాటర్లో వేయాలండి. ఇగో ఇదంతా ఉల్లిపాయ పొట్టు, ఇదంతా వాటర్లో కలిపి నేను ఇస్తా మొక్కలకి. ఇగో ఇందులో కూడా అదే ఉంది. కిచెన్ వేస్ట్ లెక్క కూడా తయారు చేయొచ్చు, కానీ నాకు కిచెన్ వేస్ట్ కంటే అంటే అట్లా కూడా చేయొచ్చు. కాకపోతే ఇట్లా మురిగిపోయింది ఉంటే వాటర్లో వేసి ఇస్తున్నాను అనమాట. ఇక చూడండి ఇట్లా మురిగిపోతుంది ఇందులోనే. ఇది వాటర్లో వేసి 2-3 రోజులు అట్లనే స్టోర్ చేసి బాగా వాటర్లో ఇట్లా మొత్తం దీని సారమంతా పోయేంత వరకు పిసికేసి మనము వాటర్ని మొక్కలకు ఇవ్వాలి. ఇది నెక్స్ట్ ఇస్తా. ఇది వాటర్లో సాయంత్రం నానబెడతానండి. నానబెట్టి ఇగో ఈ టబ్బు ఉంది కదా, ఈ టబ్బులో వాటర్ తీసుకొని నేను ఇదంతా మొత్తం నానబెడతా. సాయంత్రం నానేసి ఒక 2-3 రోజులు అయినాక ఈ ద్రావణం ఇస్తా. ఇప్పుడేమో ఈ ద్రావణం ఇస్తా అనమాట. ఇట్లా ఏదో ఒక ద్రావణాలు అయితే మొక్కలకు ఇస్తుండాలండి. ఇది మనం మొక్క మొదట్లో పోసుకుందాం రండి. ఇట్లా మగ్గు తీసుకొని పోసుకుందాం. సరే మొక్క ఇప్పటి వరకు మనం కాకరకాయలు కట్ చేసుకున్నాం కదా, లాంగ్ కాకరకాయలు, వాటికి పోద్దాం. ఇక్కడ కూడా పోద్దాం. ఇక్కడ బెండ ఉంది కదా, కొంచెం కొంచెం పోద్దాం. ఇట్లనే కొంచెం కొంచెం ఇచ్చుకుంటూ పోదామండి. ఇక ఇక్కడ వంకాయ, ఇది బొడ్డు మల్లె అంటారు అనమాట. ఇది ఫ్లవర్ అయితే ఒక గులాబీ పువ్వు అంత వెడల్పు వస్తుంది అనమాట. ఇది స్మెల్ కూడా చాలా బాగుంటది. దొడ్డు మల్లె, బొడ్డు మల్లె అంటారు. ఇది కూడా మంచిగా వస్తుందండి. దీన్ని కూడా కొంచెం పోద్దాం. ఇట్లా మట్టి లూజ్ ఉంటది అనమాట. ఇట్లా మట్టి లూజ్ చేసుకొని పోస్తుండాలి, ఇట్లా పోయాలన్నమాట. ఇక్కడ కరివేపాకు మొక్క చూడండి, కరివేపాకు మొక్క మట్టి చూడండి ఎంత లూజ్ ఉందో. ఇట్లా మనం మజ్జిగ ఇస్తుంటే ఇట్లా లూజ్ ఉంటది అనమాట. ఇక్కడ చూడండి కలామాకు మొక్క సూపర్ వస్తుంది చూడండి. ఇప్పుడు ఇక్కడ మజ్జిగ పోద్దాం. ఇదేమో విరజాజి మొక్కనండి. విరజాజి మొక్క మొన్న ప్రూనింగ్ చేసుకున్నా, ఇప్పుడు మళ్ళీ చిగుర్లు వచ్చి పూత కాత వస్తుందేమో, అంటే పువ్వులు పూసేమో చూడాలి. ఇగో చూడండి ఇక్కడ కూడా ఇట్లా మిరప చెట్టు ఉంది కదండి. మిరప చెట్టుకు ఇట్లా పైన నుంచి పడేటట్టు పోసుకోవాలి. ఏదన్నా ముడత ఉంటే కూడా పోతుంది అనమాట. కొంచెం కొంచెం లైట్గా ఉంది కదా ముడత, ఇట్లా పోతుంది అనమాట. మిరప చెట్లకైతే ఈ పుల్లటి మజ్జిగ బాగా పనిచేస్తుందండి, మంచిది. ఈ అన్నిటికంటే బెటర్ అంటే ఈ మిరప చెట్లకే ఈ మజ్జిగ పనిచేస్తుంది అనమాట.
అంటే అన్ని మొక్కలకు బాగా పనిచేస్తుంది. కాకపోతే ఇంకా మిరప మొక్కలకి ఇంకా మంచిగా పనిచేస్తుంది అన్నమాట.
ఈ మజ్జిగ ఉపయోగాలు అందరికీ తెలుసు కదండి, మళ్ళా నేను చెప్పాల్సిన అవసరం లేదు. చూడండి ఇవి వంకాయ మొక్కలు, ముళ్ళు వంకాయలు మీకు తెలుసు కదా. అన్నిటికి కొంచెం కొంచెం ఇచ్చుకుంటూ పోదాం.
ఇక్కడ చూడండి ఎల్లో కలర్ గులాబీలు ఎంత మంచిగా పూస్తున్నాయో. నేను తెంపుకోక వైట్గా అయిపోయినాయి. ఇవి చూడండి, ఇట్లా ఈ గులాబీ మొక్కలకు ఇస్తుండాలి. ఇక్కడ వైట్ గులాబీ ప్రూనింగ్ చేశానండి. ఇప్పుడు ఈ మొక్కకు కూడా ఇలాంటివి చాలా అవసరం అన్నమాట. ఇక్కడ పింక్ గులాబీ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది కూడా కట్ చేసుకోలేదు, కట్ చేసుకున్నందుకు ఇట్లా కలర్ ఇట్లా అయిపోయింది. ఇట్లాంటివి కట్ చేసుకొని మళ్ళీ ఇట్లా మొక్క మొదట్లోనే వేసుకోవాలి. వేసుకుంటే మంచి కంపోస్ట్ అయిపోతాయి అన్నమాట. చూడండి ఇవన్నీ వైట్గా ఉన్నాయి కదా, ఇవి కలర్ ఖరాబ్ అయిపోయినాయి. ఇవి తెంపి ఇంట్లోనే వేసేసుకున్నాం. చూడండి ఇట్లా మజ్జిగ అయితే నేను అప్పుడప్పుడు మొక్కలకు ఇస్తుంటాను. ఇంట్లో మిగిలిపోయిన మజ్జిగ చాలా ఉంటదండి మనకు. ఇంట్లో అందరి ఇళ్ళలో ఉండి ఉంటది కదా, అందరి ఇళ్ళలో ఉండే ఉంటది కదా. ఇట్లా అంతా ఒక దగ్గర స్టోర్ చేసి 2 రోజులు 3 రోజులు బయట పెట్టి ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసేసి 2-3 రోజులు బయట పెట్టాలి. పెడితే మంచిగా అది పులుస్తుంది కదా. పులిసినప్పుడు అందులో మంచి మంచి బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా మొక్కలకు హెల్ప్ చేసే బ్యాక్టీరియా రెడీ అవుతుంది.
ఈ మజ్జిగలో ప్రోబయాటిక్ అనే మంచి బ్యాక్టీరియా ఉంటుందండి. అందు గురించి మనకు ఎలాగైతే హెల్ప్ చేస్తుందో మొక్కలకు కూడా అలా హెల్ప్ చేస్తుంది అనమాట.
హెల్త్కి పొట్టకు మంచిగా కూల్గా హాయిగా ఎలా అయితే మనకు హెల్ప్ చేస్తుందో ఈ మొక్కలకు కూడా అట్లా హెల్ప్ చేస్తుంది అనమాట. మొక్కలకు హెల్ప్ చేస్తుంది, మట్టి మంచిగా అట్లా లూజుగా మెత్తగా అయ్యేటట్టు చేస్తుంది, గుల్ల గుల్లగా ఉండేటట్టు చేస్తుంది అనమాట. అట్లా గుల్ల గుల్లగా వేసి ఏమవుతుంది అంటే మంచిగా ఏళ్ళు కిందికి మంచిగా ఫ్రీగా స్ప్రెడ్ అయ్యి మొక్క హెల్తీగా ఉండి మంచి పూత కాత అయితే మంచిగా వస్తుంది. మజ్జిగ ఉంటే ఇట్లా పోసుకోండి, బియ్యం కడిగిన నీళ్ళు ఉంటే పోసుకోండి, ఇట్లా ఉల్లిపాయ పొట్టు ఉంటే అన్నీ మిగతా కూరగాయల పొట్టు ఉంటే కూడా మనం బియ్యం కడిగిన నీళ్ళలోనే కానీ సపరేట్ వాటర్లోనే కానీ 2-3 రోజులు అట్లనే ఉంచి అది పర్మెంటేషన్ అయిన తర్వాత 1కి 3 లేదా 1కి 4, 1:4 1:3 లెక్క మనం వాటర్లో డైల్యూట్ చేసి మొక్క మొదట్లో ఇవ్వాలి. ఇట్లా ఏదో ఒకటి ఇస్తుంటాను. మెన్యూర్ అయితే పశువుల ఎరువు ఇస్తుంటాను. ఇట్లా ఏదో ఒకటి ఇస్తున్నాను కాబట్టి మొక్కలు ఇట్లా ఉంటున్నాయండి. ఎప్పుడు మనం మొక్కల్ని మంచిగా రక్షించుకుంటూ చూసుకుంటూ ఇట్లా మనం చిన్నపిల్లల్ని ఎలా అయితే పెంచుతామో అలా మొక్కల్ని పెంచాలి, చూడాలన్నమాట. ఏదో ఒకటి ఇగో చూడండి, మొన్న ఆకులన్నీ తీసేసిన, రెడ్ రెడ్ ఉన్న ఆకులన్నీ తీసేసి పశువుల ఎరువు వేసిన అనమాట మొక్కలకి. మొత్తం అన్నిటికీ పశువుల ఎరువు వేసిన. ఇక్కడ చూడండి, ఇక్కడ పశువుల ఎరువు అన్నిటికీ వేసుకున్నా కొంచెం కొంచెం వేసుకొని, ఎందుకంటే ఇది రెండో క్రాప్ అనమాట. మొత్తం ఆకులన్నీ రాలిపోయి రెండో క్రాప్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మట్టి మొత్తం కదిలిచ్చి దీంట్లో పశువుల ఎరువు అయితే వేసిన, ఆకులన్నీ తీసేసి. అది మీకు వీడియో పెట్టలేదండి. తర్వాత ఇట్లా లిక్విడ్ ఇస్తుంది అనమాట. ఇట్లా ఇస్తే మొక్కలు అయితే మంచిగా ఉంటాయి చూడండి. మీరు కూడా ఇట్లా చేయండి, మీ మొక్కలు కూడా మంచిగా ఉంటాయి అనమాట. ఓకేనా అండి?
చూడండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ పాయల కూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, సూపర్ ఉంది పాయల కూర అయితే మంచిగా వచ్చింది. చూశారు కదా ఇప్పటిదాకా నేను హార్వెస్ట్ చేసుకునేటప్పుడు ఎంత బాగుందో పాయల కూర. కొంచెం దొండకాయలు, కాకరకాయలు అయితే సూపర్ వచ్చినాయండి. మళ్ళీ ఆకుకూరల్లో 2 రకాల తోటకూర, పాలకూర, శామకూర, ఇదొక పాయల కూర. 5 రకాల ఆకుకూరలు అయితే వచ్చినాయండి. 5 రకాల ఆకుకూరలు వచ్చినాయి. మళ్ళీ దొండకాయలు, కాకరకాయలు, 2-3 బెండకాయలు. చిన్న హార్వెస్ట్ అండి ఇవి. నేనైతే 4 రోజులకు ఒకరు అంటే వారానికి 3 రోజులు అయితే కట్ చేసుకుంటున్నా, ముదిరిపోతాయని ఎలాగో కట్ చేసుకుంటున్నాను అని చెప్పేసి నేను వీడియో అయితే పెడుతున్నానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కూరగాయలు అయితే. కొన్ని కొన్ని వచ్చినా ఫ్రెష్గా సూపర్ ఉన్నాయి చూడండి.
చూశారు కదండి, నేనైతే అంటే నేను యాక్చువల్గా మజ్జిగ ద్రావణం ఇద్దామని అయితే వచ్చిన పైకి వచ్చేసరికి కాకరకాయలు మళ్ళీ ముదిరిపోయేటట్టు అయినాయి, పండు వారడానికి రెడీ అవుతున్నాయి. మళ్ళీ ఈ పాయల కూర అయితే కష్టపడి మనం విత్తనాలు వేసుకున్న తర్వాత ఉట్టిగా పూత వచ్చేస్తుంది అని చెప్పేసి ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందామని చెప్పేసి ఇప్పుడు వీడియో తీస్తున్నాం అనమాట. వీడియో తీసినాము. కాకరకాయలు, పాయల కూర, దొండకాయలు, మిగతా ఆకుకూరలు అయితే ఇన్ని వచ్చినాయండి. ఎలా ఉందండి నేను హార్వెస్ట్ చేసుకునే విధానం మీకు నచ్చిందా? అలాగే నేను మజ్జిగ ద్రావణం కూడా మొక్కలకి ఇచ్చాను కదా, ఇవన్నీ మీరు కూడా ఇవ్వండి. మీరు కూడా కొత్తగా గార్డెన్ ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళు కూడా తెలుసుకుంటారనే ఉద్దేశంతో అయితే మజ్జిగ కూడా ఇచ్చిన. ఉట్టి హార్వెస్టే కాకుండా ఇట్లా మనం అప్పుడప్పుడు ఇట్లా మొక్కలకు ద్రావణాలు ఇస్తూ ఉంటే కొత్తగా గార్డెన్ చేసే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనే ఉద్దేశంతో నేను వీడియోలో చూపించానండి మజ్జిగ. లేకపోతే నార్మల్గా పోసేసుకుంటుంటే నేను ఎక్కువ శాతం అయితే వీడియో పెట్టకుండానే మొక్కలకైతే లిక్విడ్ ద్రావణాలు ఇస్తుంటాను. ఇప్పటిదాకా చెప్పినా కదండి, ఉల్లిపాయ పొట్టు, బియ్యం కడిగిన నీళ్ళు, మజ్జిగ, మళ్ళీ ఒక్కొక్కసారి బనానా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ కూడా ఇస్తుంటాను. ఇట్లా మెన్యూర్ ఇచ్చే టైంలో మెన్యూర్ ఇస్తుంటాను. వారానికి ఒకసారి ఇట్లా లిక్విడ్ ద్రావణాలు అయితే ఇస్తుంటానండి. మీరు కూడా మొక్కలకు ఇలా ఇవ్వండి. ఎండాకాలం మొత్తం అయితే లిక్విడ్ ద్రావణాలు అయితే ఇవ్వండి. మొక్కలు అయితే హెల్దీగా ఉంటాయి. వర్షాకాలంలో ఎలా ఉంటాయో ఎండాకాలంలో కూడా అలా ఉంటాయి అన్నమాట. మనం మంచిగా కేర్ తీసుకుంటాం మొక్కలకి. చూడండి నా దగ్గర షేడ్ కూడా లేదు, అంటే షేడ్ నెట్ కూడా లేదు. చూస్తారు కదా, నేను ఓపెన్ గా మొక్కలు అయితే ఎండకే ఉంచుతున్నా. అయినా సరే మీరే అంటారు కదా అనిత గారు మీ మొక్కలు గ్రీన్ ఉన్నాయని అంటారు కదా, దీనికి కారణం ఇట్లాంటి మంచి మంచి లిక్విడ్లు ఇవ్వడం అన్నమాట. ఇలా వారానికి 4 రోజులకు ఒకసారి ఏదో ఒక లిక్విడ్ ఇవ్వండి, మీ మొక్కలు కూడా గ్రీన్ గా ఆరోగ్యంగా ఉంటాయి. ఇదండి ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన హార్వెస్ట్. ఈ రోజు మన వీడియో ఎలా ఉందండి? వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.